సంతోషము. గత ఈ నెలలోనే పూర్వ విద్యార్థులు మంగళ వాయిద్యాలతో స్వాగతాన్ని పలికితే ఉపాధ్యాయులకు ఈ విద్యార్థులు బాణసంచాతో స్వాగతము పలికినారు. తరువాత ఉపాధ్యాయులు కూడా వ్యక్తిగతంగా వారు ఏ పని చేస్తున్నారు, ఏమి చేశారని చెప్పి వారిని వేదిక మీదకి ఆహ్వానించారు. ఈ వేదిక మీద ఉన్నటువంటి అందరూ మిత్రులే. పదవీ విరమణ పొందిన వాళ్ళు లక్ష్మీరెడ్డి, బంగారప్ప, మధుసూదన్ రావు, శేషశర్మ. ప్రస్తుతము ప్రధానోపాధ్యాయుడుగా పనిచేయనటువంటి మిత్రుడు దివాకర్ రెడ్డి, విద్యా వాలంటీర్లుగా పనిచేసినటువంటి ఆదినారాయణ, రాంభూపాల్ రెడ్డి, వీరందరికీ నా వందనములు. మీకందరికీ నా శుభాశీస్సులు. కొంతమంది ఉపాధ్యాయులు రావాలనుకున్నారు. సిరాజుద్దీన్ ఇక్కడ వ్యాయామ ఉపాధ్యాయుడుగా పనిచేసి ప్రధానోపాధ్యాయుడుగా పదోన్నతి పొందాడు. ఇటీవలనే సోదనపల్లికు హెడ్ మాస్టర్గా కూడా వచ్చాడట. ఆయనకు ఏదో యాక్సిడెంట్ అయింది కాబట్టి ఆయన రాలేదు. నాగజ్యోతి మేడం గారికి ఆయన ఆమె భర్తకు ఆరోగ్యం బాగలేనందువలన ఆమె కూడా రాలేకపోయినది. ఇక ఇప్పటికే కాలాతీతమైనది. ఏదందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. నేనే కాదు, ఉపాధ్యాయులందరూ కూడా సంతోషపడుతున్నారు. సింగనమలలోన చీకు చింతయులేక చదువుకొంటిరి అప్పుడు చక్కగాను. రెండు వేల మూడులో మీరు ఎలాంటి దిగులు లేకోకుండా ఇక్కడ చదువుకున్నారు. అంటే ఇప్పుడు సంసార బాధ్యతలు ఉంటాయి, అప్పుడు మీకు సంసార బాధ్యతలు ఏమీ కూడా లేవు. తల్లిదండ్రులు పోషిస్తున్నారు కాబట్టి హాయిగా చదువుకున్నారు. ఇప్పుడు ఎట్లున్నారంటే వివిధ వృత్తులతోడ వివిధ ప్రాంతాలలో కొలువు చేయుదురిప్పుడు కోర్కె మీరా. ఇప్పుడు యువతి యువకులై వివిధ వృత్తులలో కొంతమంది రక్షక భటులుగా, కొంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా, కొంతమంది సచివాలయ ఉద్యోగులుగా రకరకాల వృత్తులలో రకరకాల ప్రాంతాలలో మీరు పనిచేస్తున్నారు. పెక్కేండ్లు గడచిన మక్కువ గొల్పెడు పూర్వ విద్యార్థుల పర్వమునకు. పెక్కేండ్లు అంటే ఇరవై రెండేండ్లు గడిచినప్పటికీ కూడా మక్కువ గొల్పెడు.
నమస్కారములు. నా తోటి స్నేహితులకు శుభాకాంక్షలు. నా పేరు వాసవి. నేను టెన్త్ క్లాస్ ఫైవ్ నుంచి టెన్త్ వరకు చదువుకున్నాను. ఇక్కడ ఎన్నో మధుర జ్ఞాపకాలు ఉన్నాయి. ఈరోజు మనమందరం ఒకే చోటే కలిసి గత స్మృతులను జ్ఞాపకం చేసుకుంటూ మరిన్ని జ్ఞాపకాలని సమకూర్చుకోవడానికి ముఖ్య కారకులైన ముఖ్య కారకులు మనకు విద్యాబుద్ధులు నేర్పిన మన గురువులే. ఇప్పటికీ వారి విలువైన సూచనలు, సలహాలు తెలియజేస్తూ వారి విలువైన సమయాన్ని మన కోసం వెచ్చించి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఉపాధ్యాయులందరికీ మా విద్యార్థుల తరపున సారీ ఉపాధ్యాయులందరికీ మా విద్యార్థుల తరపున ధన్యవాదములు తెలియజేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి అనుమతించిన ప్రస్తుత స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు అందరి అందరి తరపున మా ప్రత్యేక ధన్యవాదములు. ఈ కార్యక్రమానికి ఏర్పాటుకి ఎన్నో రోజులుగా చాలామంది చాలా కృషి చేస్తున్నారు. స్నేహితులందరికీ కృతజ్ఞతలు. అమ్మ మన ఇంటికి వెలుగైతే తెలుగు భాష మన జీవితానికి వెలుగు అని నేర్పిన మన చంద్రశేఖర్ గారిని స్టేజ్ మీదకి స్టేజ్ అలంకరించగా కోరుతున్నాము. ఇద్దరు అమ్మాయిలు వచ్చి సార్ని వెయిట్ చేయండి. ప్రమీల, స్వప్న సార్ని వాళ్ళని పిలుచుకురండి. సెకండ్ మన ఇంగ్లీష్ అన్ని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
పైన పైన అలాగేనండి.
చాలు చాలు చేయాలో నేర్పిన మన లెక్కల మాస్టర్ లక్ష్మీరెడ్డి సార్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వాసవి, రజిత కమాండర్స్.
మేడం ఇచ్చేయండి, ఇచ్చేయండి, ఫోటో ఇచ్చేయండి,
సారీ అంటే భావం ముఖ్యం, కానీ కొన్ని సందర్భాల్లో ప్రదేశాల్లో భావం కంటే భాష అర్థవంతంగా చెప్పే మన సైన్స్ సార్ శర్మ సార్ గారిని వేదికలు అందించేందుకు కోరుతున్నాం. అన్నజ్యోతి, రజిత రండి.
ఫోటో ఇచ్చేయండి,
కూడా తెలుసుకోవాలని నేర్పిన మన social sir Divakar Reddy sir గారిని వేదిక మీద అలంకరించగా కోరుతున్నాం. నవనీత, అరుణ సార్ వాళ్ళని ఇన్వైట్ చేస్తున్నాం.
ఇచ్చేయండి, ఫోటో ఇచ్చేయండి. అలాగే
నేర్పించిన మన బంగారపు సార్ గారిని వేదికను అలంకరించిందిగా కోరుతున్నాం. సుగుణ, సుమలత, మిగతా వాళ్ళు రండి.
అలాగేనండి సార్, అలాగేనండి.
అవకాశం ఏర్పడింది. కాబట్టి మీరు దుర్జనుల యొక్క స్నేహాన్ని వదిలిపెట్టాలా, సజ్జనుల యొక్క స్నేహాన్ని వదిలిపెట్టాల. కొంతమంది ఏం చెప్పారంటే, ఎప్పటికూ వదిలిపెట్టడం ఏది అంటే మంచివాని స్నేహము ఎప్పుడూ వదిలిపెట్టకూడదంట. రెండవది, మంచి మనస్సుతో ఎవడైతే నీకు సహాయం చేసింటాడో వాణ్ణి మాత్రం మర్చిపోకూడదంట. కాబట్టి మిత్రుని యొక్క లక్షణములు మీరు తెలుసుకొని సన్మిత్రులతో స్నేహము చేసేదానికి ప్రయత్నము చేయండి.
ధనిక పేద ఎనడి తారతమ్యము లేక మైత్రి సలుపుమయ్యా ధాత్రియందు. ఈ స్నేహానికి కులము గాని, మతము గాని, అంతస్తులు గాని, ధనికుడు గాని, పేదవాడు గాని ఏమీ భేదము లేదన్నమాట. ఉదాహరణకు భారతములో కుచేలుడు, శ్రీకృష్ణుడు ఏ విధంగా ఉన్నారో ఆ విధంగా ఆదర్శ మైత్రితో ఉండాలి. రెండవది ఏ విధంగా ఉండకూడదంటే ద్రుపదుడు, ద్రోణాచార్యుడు వీళ్ళ మాదిరి స్నేహం ఉండకూడదు అన్నమాట. మానవ సేవయే మాధవ సేవంచు పరుల కొరకు మీరు పాటుపడుడు. దేవుని భక్తి ఉండాలి లేదన్ను, కానీ మనిషిలో కూడా దేవుడు ఉండాడని చెప్పి తలంచి మానవుని సహాయము చేసేదానికి అంతో ఇంతో తోడ్పడండి. పూర్తిగా అవసరం లేదు. శక్తి.